విజయనగరం తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి నిరసన తెలిపిన విజయనగరం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పూసపాటి అధిపతి గజపతి రాజు ఏఆర్ఓసి కలిసిన సమాచారం ఇవ్వకుండా స్ట్రాంగ్ రూమ్ ఎలా ఓపెన్ చేశారంటూ నిలదీత. కేవలం వైసీపీ నాయకుల సమక్షంలోనూ ఓపెన్ చేయడానికి కారణమేంటని ప్రశ్నించిన అధిపతి గజపతి రాజు స్థానిక ఎమ్మెల్యే అల్లుడు కౌశిక్, మరో why YCP నాయకుడు మామిడి అప్పలనాయుడు స్ట్రాంగ్ రూమ్ లోపలికి ఎలా వెళ్తారని, వారిని ఎలా అనుమతించారని ప్రశ్నించిన అధిపతి గణపతి రాజు తహసీల్దార్ కార్యాలయంలో గల స్ట్రాంగ్ రూమ్ కిటికీలకు పెద్ద పెద్ద హోల్స్ ఉన్నాయని, డోర్ కూడా సరిగా లేదని అసహనం. స్ట్రాంగ్ రూమ్ వద్ద కేవలం ఒకే పోలీస్ కానిస్టేబుల్ ఉన్నారని, తమకు స్థానిక అధికారులపై నమ్మకం లేదంటూ ఎలక్షన్ కమిషన్ అధికారులకు ఫిర్యాదు చేశామంటున్న అధిపతి గణపతి రాజ్.
దాని మీద చేసాం ఆయన.
దాని మీద చేసేసేయండి సంతకం, అది బెటర్ అండి.
తక్కువ అంటే అందరికీ స్పేస్ దొరకదు అనేది
అంటే వైట్ పేపర్ ఏమవుతుందంటే దీని మీద పెట్టినా మనకి ఊడిపోతుంది మళ్ళీ.
అది అంత ఎక్కువ ఉండదు కదండి.
మళ్ళీ అదొక ప్రాబ్లం. ఇదేంటంటే జాగ్రత్త నెమ్మది.
విజయనగరం నియోజకవర్గం సంబంధించి పోస్టల్ బ్యాలెట్లో ఓటర్స్ని ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీసులో స్ట్రాంగ్ రూమ్లో ఉంచడం జరిగింది. పై ఊర్ల నుంచి ఇక్కడికి వేసిన ఓటర్స్ అందరినీ కూడా బై ఓ ఓటు అంతా కూడా బైఫ్రికేషన్ చేయడానికి, ఎంపీకి ఎమ్మెల్యేకి బైఫ్రికేషన్ చేయడానికి ఈ స్ట్రాంగ్ స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేయడానికి, ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేయడానికి ఆయన పారదర్శకతగా అన్ని పార్టీలు కూడా పిలిచి చేయవలసిన బాధ్యత ఇక్కడ ఆఫీసర్స్కి ఉంది. కానీ మాకైతే మాత్రం తెలుగుదేశం పార్టీ, మేము అపోజిషన్లో ఉన్న పార్టీలో మేజర్గా ఉన్నాం. మాకు కనీసం ఇంటిమేషన్ కానీ, ఫోన్ ద్వారా కానీ, ఓ మెసేజ్ కానీ ఏది లేకుండా ఏదో ఒక పార్టీతోటే ఇక్కడ కూర్చొని ఆ స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేసి ఆ ఓట్లన్నీ కూడా తీసుకెళ్ళి బైఫ్రికేషన్ చేయడం జరిగింది. దాన్ని మేము తీవ్రంగా ఖండి
ఆహా. ఆహా, ఇప్పుడు జేసీ గారు మాకు చెప్పింది ఏంటంటే, ఫోన్ చేసాము, క్యాండిడేట్ చేత రిటర్న్గా సంతకాలు పెట్టించారు, నాకు ఎక్నాలజ్మెంట్ ఏమైనా ఉందా క్యాండిడేట్ దాన్ని అడిగాను నేను. అడిగితే మీ తహసీల్దార్ దగ్గర రిజిస్టర్ ఉంటుంది, మీరు అక్కడికి వెళ్ళి చూసుకోవచ్చు అంటారు. ఆయన ఏమైనా ఉందా సార్ అలాగని మీ దగ్గర ఏమైనా ఉందా? వీళ్ళ చేత ఏం సార్?
చేస్తుంది. మనం వీడియో రికార్డ్ చేసుకున్నాం తప్ప సంతకాలు సెకండ్ టైం తీసుకున్నాం సార్. ఇప్పుడు కూడా మనకి ఇష్యూ కాలేదు సార్. ఇప్పుడు కూడా కట్టుకున్నాం కదా అందరూ కూడా.
సెకండ్ టైం ఓకే, క్లోజ్ అయినట్టు తీసుకున్నారు. ఫస్ట్ టైం అయినా సరే వీళ్ళకి ఇది సమాచారం వీళ్ళకి ఇచ్చామని వీళ్ళకి అక్నాలజ్మెంట్.
లేదు లేదు, ఎప్పుడు కూడా ఇది షార్ట్ ఆఫ్ టైం సార్ ఇదంతా. వెంటనే మనకి వచ్చినప్పుడు వెంటనే ఇంటిమేట్ చేస్తున్నాము, వెంటనే కోఆపరేట్ చేస్తున్నారు. ఎప్పుడు ఇష్యూ రావట్లేదు.
అంటే జేసీ గారు ఇప్పుడు అక్నాలజ్మెంట్ తీసు.
థింగ్ ఏంటంటే ఈరోజు ఒక్కరే రావడం వల్ల ఇబ్బంది అయిపోయింది తప్ప మాకు. అదే ఇద్దరు ముగ్గురు పార్టీ ఉంటే గొడవ లేకుండా పోయినా అసలు.
కాల్ రికార్డ్ మా దగ్గర ఉంది, రికార్డ్ ఓవరాల్గా మా దగ్గర ఉంది, ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు, కానీ వాళ్ళు రాలేదని చెప్పి జేసీ గారు ఎవరిని ప్రజెంట్ సిచ్యువేషన్ మీకు ఏమైనా ఇచ్చిందా?
మాకేమా ఏ ఏం రాలేదండి, ఏం రాలేదు.
కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్లారండి ఈ విషయాన్ని?
ఎలక్షన్ కమిషన్ కూడా నేను ఆల్రెడీ రాశానండి.
ఫోన్లో మాట్లాడారు, రాశారు.
ఎలక్షన్ రాశానండి, ఈమెయిల్ రాశాను, ఈమెయిల్ రాశాను, పార్టీ ఆఫీస్ కూడా రాశాను.
ఓకే
మేడం, ఇక్కడ బ్యాలెట్ బాక్సులు పెడుతున్నట్టు ఆర్ఎన్బి నుంచి ఈ రూమ్కి అప్రూవ్ ఉందని చెప్పి పర్మిషన్ తీసుకున్నారంట జేసీ గారు. అండ్ ఇక్కడ పెడుతున్నట్టు మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మీకు ఏమైనా ఇచ్చారా?
ఓకే, అది మేబీ ఇచ్చుంటారు. నాకు నాకు నేనైతే దాంట్లో చూడలేదు, కానీ ఈ రూమ్ వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారో లేదో నాకు తెలియదు. మనం చూస్తుంటే మాత్రం అది స్ట్రాంగ్ రూమ్ లాగా నాకైతే కనిపించట్లేదు. అటువంటి ఎలక్షన్ కమిషన్ వాళ్ళ సైడ్ నుంచి అంత మాత్రం రెస్పాన్సిబిలిటీ ఎలక్షన్ కమిషన్ చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను.
మేడం గారు,
నేను ప్రతిదీ చెక్ చేయను. మేము
మేడం, మీరు మీరు ఇప్పుడు తహసీల్దార్ గారితో మాట్లాడారు, ఆయన ఏమంటున్నారు? ఇప్పుడు ఇప్పుడు మీరు మాట్లాడారు కదా,
ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు అయితే ఏమంటున్నారంటే మేము ఇంటిమేషన్ ఇచ్చామని వారు అంటున్నారు, కానీ మాకైతే ఇంటిమేషన్ లేదు.
మరి ఫోన్ నెంబర్ మీరు ఏమైనా తీసుకున్నారా? ఎవరికి ఇచ్చారు? టీడీపీలు ఎవరికి ఇచ్చారని మీరు ఆయన ప్రశ్నించారా? ఆయన మీ ఇప్పుడు మీడియా కూడా అడిగితే అతను అదే చెప్తున్నారు మధ్యాహ్నం నుంచి.
వారు ఇంటిమేషన్ ఇచ్చారంటున్నారు, మాకు ఇంటిమేషన్ లేదు. నేను ఇక్కడ రిట్రీవ్ నేను main main thing ఆ సీసీటీవీ ఫుటేజ్ రిట్రీవ్ చేయడానికి వచ్చానండి. మాకు ఇవ్వటానికి వచ్చాను, మేము అడగటానికి వచ్చాను. ఆ C C T V footage retrieve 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 అని ఇంతసేపు కూర్చోపెట్టారు. అదే వైసీపీ వాళ్ళు వస్తే వెంటనే ఇచ్చేస్తారు, మేము వస్తే అది ఇవ్వరు, అంతే. అది గంట సేపు అరగంట సేపు ఎంతో సేపు ఎంతో టైం పడతారు.
అంటే మేడం గారు, ఇప్పుడు ఈ స్ట్రాంగ్ రూమ్ పరిస్థితి ఒక కానిస్టేబుల్ సెక్యూరిటీ పెట్టారు, అది ఎంతవరకు సమంజసం?
అది స్ట్రాంగ్ రూమ్ అని అంటున్నారండి. ఇక్కడ ఉన్న సెక్యూరిటీ నేను వచ్చినప్పుడు అయితే ఒక్కటే ఒక కానిస్టేబుల్ ఉన్నారండి. ఇప్పుడు వాళ్ళతో మాట్లాడి ఆ రిట్రీ ఆ రిట్రీవ్ చేయటానికి ఎంతసేపు పట్టింది, ఆ రిట్రీవ్ చేసి ఆ వీడియో మనకి ఇచ్చే వరకు రెండో కానిస్టేబుల్ ఇక్కడికి వచ్చాడు. ఆ కానిస్టేబుల్ ఇద్దరు కానిస్టేబుల్స్ తో ఈ స్ట్రాంగ్ రూమ్ పనిచేస్తుందండి. ఆ విధంగా ఉంది. ఎలక్షన్ కూడా అలాగే నడిపించారండి. ఒక కానిస్టేబుల్ ఒక బూత్ ఉన్నా, రెండు బూత్లున్నా, మూడు బూత్లున్నా, నాలుగు బూత్లున్నా ఒకటే ఒక కానిస్టేబుల్. ఫోన్లు చేసి ఏదైనా ప్రాబ్లం వస్తుంటే ఎస్పీ గారితో మాట్లాడుతుంటే మాకు ఫోర్స్ లేదని చెప్పారు.
ఓకే.